హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. అయితే నేను నిన్నటి వీడియోలో నేను అది ఫ్రైడే రోజు అని చెప్పిన. ఒకవేళ నేను ఫ్రైడే వ్లాగ్ అని చెప్తే మీ అందరికీ సారీ. అది థర్స్డే రోజు చేసిన వ్లాగు. ఇది ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. ఇంకా ఈ రోజు అయితే టిఫిన్లోకి బొంగులు ఉప్మా చేశాను. అయితే నేను ఎక్కువగా దీన్ని మనం బొంగుల ఫ్రై కూడా అనొచ్చు, కానీ నేను బొంగుల ఉప్మానే అంటాను. ఇది చేయడం చాలా సింపుల్, కానీ టేస్ట్ బాగుంటుంది. ఇది విషమ ఫేవరెట్ టిఫిన్. ఇంకోటి ఐదు నిమిషాలలోనే అయిపోతది. ఇంకా నేను వాళ్ళ ముగ్గురు కోసం అయితే బాక్సులు అయితే పెట్టేసి ఈరోజు ఫ్రైడేకి అయితే బయట అలికి ముగ్గేద్దామని చెప్పి ఫస్ట్ అయితే కడుగుతున్నాను. చాలా రోజుల నుంచి వర్షం పడుతూ ఉంది కదా, బయట ఎక్కువగా కడుగుతలేను. మొన్న ట్యూస్డే రోజు కూడా బయట ముగ్గేద్దామంటే ఆ రోజే బాగా వర్షం వచ్చింది. మళ్ళీ నిన్న మొన్నటి దాకా వర్షం వచ్చింది, నిన్న అస్సలు రాలేదు. ఇక అందుకే నేను ఏం చేసిన అంటే ఈరోజైతే ఎట్లాగో వర్షం రాదేమో అని చెప్పి వాళ్ళకి బాక్సులు పెట్టి ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి బయట అయితే వచ్చి కడుగుతున్నాను. ఇక నిజం చెప్పాలంటే కడిగినంతసేపు కూడా పట్టలేదు వర్షం వస్తందుకు. అయితే ఈరోజు నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అయితే లేచిన. ఇక లేచి మళ్ళీ కిచెన్లోకి వచ్చి టిఫిన్ అయితే చేసే వరకు ఒక సిక్స్కి అట్లా కిచెన్లోకి పోతే టెన్ మినిట్స్ ఆ టిఫిన్ చేసేసిన. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ నేను వామ్ వాటర్ తాగిన, దానికి ఒక టెన్ మినిట్స్ పోయింది. ఇక పిల్లల కోసం బాక్స్ పెట్టి ఆ ఇల్లు ఊడ్చి తూడ్చేసాను. అక్కడికే సిక్స్ థర్టీ అయిపోయింది. రోజు సిక్స్ థర్టీ వరకల్లా బయట కడిగి ముగ్గేసేదాన్ని కదా. ఇక ఈరోజు ఎట్లాగో కొంచెం లేట్ అయింది, మరీ లేట్ ఏం కాదు. విషయమ రెడీ చేసిన తర్వాత సిక్స్ ఫిఫ్టీ సెవెన్ నుంచి నాకు ఎయిట్ థర్టీ వరకు అయితే టైం ఉంటుంది. ఆలోగా నేను ముగ్గేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి కన్నయ్యకి కూడా స్నానం చేయించి స్కూల్కి తోలుదామని చెప్పి ఫస్ట్ అయితే ఇక్కడ బయట అంతా కడిగేసిన. ఇప్పుడైతే చిన్న చిన్న ముసురు అయితే పడుతుంది ఒక్కొక్క చినుకు. ఇక అందుకే నేను బయట ఉండి ఒక ఐదు పది నిమిషాలు బాగా అబ్జర్వ్ చేసిన, వర్షం వస్తుందా రాదా, ముగ్గేయాలా వద్దు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇక అప్పటికే చిన్న చిన్న చినుకులు అయితే ఎట్లా అంటే ముసురు లెక్క రాలుతుంది, ఒక్కొక్క చినుకు పడుతుంది. ఎందుకైనా మంచిది ఒక పది నిమిషాలు అయితే వెయిట్ చేస్తా అని చెప్పి అనుకొని ఇక విషయం అయితే రెడీ చేసిన తర్వాత తనకైతే స్కూల్కి నేను పంపించిన. ఇక విషయం ఏం చెప్పిందంటే ఈ రోజు అంటే తనకి ఎగ్జామ్ ఉందంట. అయితే నిన్న ప్రాక్టీస్ చేయించిన కదా, నేను చెప్తున్నా మంచిగా రాయి నాన్న అంటే ఇక మంచిగానే రాస్తా తీయమ్మ, ఇక నువ్వు ఊకే నాకు చెప్పకు, నేను ఊకే అన్నీ గుర్తుపెట్టుకుంటా, నువ్వు పోయేటప్పుడు నాకు అది రాయి ఇది రాయి అని చెప్తే నేను నీ మాటలే ఎక్కువ గుర్తుపెట్టుకుంటున్నా అని చెప్పి విషయం అంటుంది. ఇక నేను కూడా అనుకున్నా ఊకే గంతగానం కూడా చెప్పొద్దు కదా, మంచిగానే రాస్తుంది, లేకపోతే అది క్లాస్ టెస్టే కదా, రాకపోతే మళ్ళీ వచ్చినాక ప్రిపేర్ చేద్దాంలే. ఇక ఊకే నేను టెన్షన్ పడి వాళ్ళని టెన్షన్ పెట్టి మంచిగా రాయి మంచిగా రాయి అంటే ఉన్నవి మర్చిపోతారు విషయం అన్నట్టే. ఇక నేను రేపటి నుంచి అట్లా చెప్పొద్దులే అని చెప్పి అట్లా అనుకున్నాను. ఇక విషమ్మ పోయింది. నేను విషమ్మ పోతప్పుడు తనకి ఏం అంబ్రెల్లా ఏమీ లేదు. విషమ్మ పోయిన ఫైవ్ మినిట్స్కే వర్షం అయితే స్టార్ట్ అయింది. అది కూడా పెద్ద వర్షం అంటే పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది.
ఇక కడిగినంత సేపు బట్టలే అని చెప్పినాగా ఇదే. నేను కడిగి ఒక పది నిమిషాలు అవుతుంది. కడిగిన వెంటనే విషమని స్కూల్కి పంపించిన. తను పోయిన ఐదు నిమిషాలకే పెద్ద వాన అయితే వచ్చింది. ఇక ఈలోగా నేనేం చేయాలి ఇప్పుడు, నేను ఫ్రెష్ అప్ అయిపోయి కన్నయ్యను కూడా స్కూల్కి తీసుకెళ్ళడానికి అయితే రెడీ చేసిన. ఇక మా కన్నయ్యకు వర్షంలో స్కూల్కి పోవడం చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకంత ఇష్టం అంటే వర్షం పడుతున్నప్పుడు అంబ్రెల్లా తీసుకొని స్కూల్కి పోతాం కదా. ఇక మా కన్నయ్య ఒక్కనికి ఒక అంబ్రెల్లా కావాలి, అది పట్టుకొని నడుస్తూ ఉంటాడు. తనకి కొంచెం వర్షంలో తడవడం ఇష్టము, కానీ నేను అస్సలు అయితే తడవనియ్యను. ఇక వర్షం వస్తుంది కదా మమ్మీ స్కూల్కి పోదామా అని చెప్తే సరే అని చెప్పి చెరొక అంబ్రెల్లా తీసుకొని బయటకు వెళ్తుంటేనే ఇక పాలు పోయడానికి అయితే దాది వచ్చింది. తను కూడా ఈరోజు ఎప్పుడైనా సరే మాకు కొంచెం ఇక్కడ గేటు తర్వాత ఉంటుంది వాళ్ళది ఊరు, అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తుంది. అదొక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అయితే మరి ఆమెకు ఎట్లా తెలుసో ఏమో మధ్యలోకి వచ్చినాక మరి కవర్ తీసుకొచ్చుకుందో వర్షం వస్తుందని చెప్పి ఇక తడుచుకుంటూనే వచ్చింది. పక్కనే కాబట్టి కొన్నిసార్లు వర్షం తగ్గినాక వస్తుంది. ఈరోజు పొద్దున్నే వచ్చి పాలైతే పోసింది. ఇక వర్షం వస్తుంది. నేనైతే కన్నయ్యని స్కూల్లో దింపేసి వచ్చిన. ఇగో ఇంత పెద్ద వర్షం వస్తుంది కదా, ఐదు నిమిషాలల్లా వెళ్ళొచ్చే మాకే ఇలాగుంటే ఊర్ల నుంచి వస్తారు ఇంత పెద్ద వర్షంలో. వాళ్ళైతే చాలా కష్టపడి వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తారు. కొందరేమో బైక్ పైన వస్తారు, కొందరేమో ఆటోలో పంపిస్తారు. ఆటోలో వచ్చే పిల్లలకి ఎలాంటి టెన్షన్ ఉండదు, కానీ స్కూటీ పైన వాళ్ళ మదర్స్ తీసుకొస్తారు కదా, ఆ పిల్లలైతే తడిచిపోతూ ఉంటారు. కొన్నిసార్లు ఇది ఎట్లుంటుందంటే వర్షం వస్తున్నప్పుడు హాలిడే ఇస్తారు. అంటే నైట్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతుంటే వాళ్ళైతే నైట్ స్కూల్ లేదని చెప్పి మెసేజ్ పెడతారు. మొన్న ఒక్కరోజు ఏమైందంటే అప్పటి వరకు ఎప్పుడు అంటే నైట్ లెవెల్ నుంచి బాగా వర్షం అయితే లెవెల్ కాదు లెవెన్ నుంచి బాగా వర్షం అయితే పడుతుంది. అప్పటిదాకా వర్షం పడుతుంటే ప్రతి పేరెంట్స్ మార్నింగ్ లేచిన తర్వాత ఈరోజు స్కూల్ ఉండదేమో అని చెప్పి క్యాంపస్ కేర్లో మెసేజ్ చెక్ చేస్తే అప్పటి వరకు మెసేజ్ లేదు. సడన్గా సిక్స్ థర్టీకి మెసేజ్ పెట్టిండ్రు. స్కూల్ టైం వచ్చేసేమో సెవెన్ థర్టీకి స్కూల్ టైము, సిక్స్ థర్టీకి మెసేజ్ పెడితే వేరే ఇప్పుడు ఎట్లా అంటే అదైనా సరే అన్ని క్లాస్ పిల్లలకు పెట్టలేదు. ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ ఈ మూడు క్లాసులకు బంద్ ఉన్నా సరే ఆ మూడు క్లాస్ వాళ్ళకి కాకుండా ఈ పెద్ద క్లాస్ వాళ్ళు అన్నిటికీ మెసేజ్లు పంపిస్తారు. అయితే నేను ఆ రోజు సిక్స్ థర్టీ కూడా చెక్ చేసిన. అయితే నేను క్యాంపస్ కేర్‌లో విషమ ఐడితో లాగిన్ అయినా. అందుకే నాకు మెసేజ్ అయితే కనబడలేదు. ఇలాగే చాలామంది పేరెంట్స్ కూడా వేరే వాళ్ళ ఎల్డర్ డాటర్ అండ్ సన్ వాళ్ళ ఐడి మీద లాగిన్ అయి ఉంటారుగా. అందుకే చిన్న వాళ్ళైతే చూసుకోకుండా ప్రతి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని రెడీ చేసుకొని స్కూల్ వరకు వచ్చి మళ్ళీ ఆ వర్షంలో గేట్ వరకు వచ్చి మళ్ళీ రిటర్న్ మళ్ళీ పోయింది కదా! అందుకే చెప్పిన, ముందే చెప్పొచ్చు కదా! పేరెంట్స్ ఇంత కష్టపడి పిల్లల్ని తీసుకొనొస్తే మళ్ళీ వాళ్ళు వర్షంలోనే రిటర్న్ మళ్ళీ పోవాలి అన్నట్టుగా చెప్పిన. అదే ఆ రోజు వీడియోలో నేను సరిగ్గా చెప్పలేనంటున్నా. ఎందుకంటే ఆ వీడియోకి నాకే వర్షం వస్తుంటే సడెన్‌గా డిసైడ్ చేసుకొని పెడతారు, అట్లా పెడతారు, ఇట్లా పెడతారు, ఓ నువ్వు చెప్పొచ్చినలే అన్నట్టుగా అయితే కొందరు అన్నారు. కానీ ఈరోజు చెప్పిందే నేను ఆ రోజు చెప్పాలనుకున్నది. మీకు సరిగ్గా అర్థం కాలేదో, లేకపోతే నాకు సరిగ్గా చెప్పరాలేదో, అంతేగాని దాంట్లో ఏం నెగెటివ్ చెప్పలే నేను స్కూల్ గురించి. ఇక ఈరోజైతే పాలు వేడి చేసినా కదా, ఒకవైపు అయితే దొండకాయ ఫ్రై చేస్తున్నా, ఇంకోవైపు pachipulusu చేస్తున్నా. ఈరోజు నేను చేసే pachipulusuలో నా సీక్రెట్ ఏంటో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే నేను ఆనియన్స్ కట్ చేస్తాను. అవి పొడవుగా కట్ చేసి దాంట్లోకి కావాల్సినంత సాల్ట్ వేసి ఆనియన్స్‌ని బాగా అంటే బాగా పిసికేస్తాను. కొంచెం ఆనియన్స్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఇక చింతపండు రసం అయితే పోస్తాను. ఆ తర్వాత చింతపండు అనేది కొంచెమే నానేస్తాను. ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే మా pachipulusuకు సరిపోతది. ఇక ఇప్పుడు వచ్చేసి నా మెయిన్ సీక్రెట్ ఏంటి నా pachipulusuలో అంటే చిటికెడు షుగర్ వేస్తాను. అది ఎందుకు వేస్తానంటే ఇప్పుడు మనకు pachipulusu అనేది పుల్లగా ఉంటది. ఉప్పు కారం అన్నీ సెట్ అయిన తర్వాత అది ఇంకొంచెం టేస్ట్ రావాలంటే చిటికెడు అంటే చిటికెడే మనం షుగర్ వేయాలి. కొంచెం ఎక్కువ వేసినాం అనుకో pachipulusu మొత్తం తీయగా అవుతుంది. కొంచెం చిటికెడు సాల్ట్ వేయడం వల్ల ఆ పులుపు అనేది మంచిగా బ్యాలెన్స్ అయిపోతది. pachipulusuకి మంచి టేస్ట్ వస్తది. ఇక ఆ తర్వాత నేను పోపు అయితే పెట్టేస్తాను. కొన్నిసార్లు ఒట్టి కారం వేస్తా, కొన్నిసార్లు పచ్చికారం వేస్తా. మా వాళ్ళకి pachipulusuలో కొంచెం పచ్చిమిర్చి ఉంటేనే నచ్చుతది. అందుకే వాళ్ళకి తగ్గట్టు అయితే చేస్తాను. మళ్ళీ మీరు అందరూ తిట్టుకోకురి, అదేందమ్మా pachipulusuలో చక్కెర ఏంది అన్నట్టుగా అయితే మీరు అనకురి. అది నేను చేస్తాను మా ఇంట్లో, నేను ఎట్లా చేస్తానో గదైతే చెప్పినా గంతే. ఎందుకంటే మనకు మనం తినే విధానం నచ్చుతుంటది. మన దాంట్లో ఏది ఎక్కువ ఉండాలి, ఏది తక్కువ ఉండాలి, ఏది బ్యాలెన్స్‌గా ఉండాలి, మన వాళ్ళకి ఎట్లా ఇష్టపడుతుండ్రు అని చెప్పేసి ఇవన్నీ మనం చూసుకొని ఇంట్లో చేస్తూ ఉంటాం కదా! అందుకే నేనైతే కొంచెం pachipulusuలో షుగర్ వేస్తాను. అదే పప్పుచారులో కొంచెం బెల్లం వేస్తాను. ఈ రెండు బ్యాలెన్స్ అయిపోతాయి. ఇక ఇప్పుడైతే నేను pachipulusu పోపు అయితే పెట్టేసి ఇక గిన్నెలో అయితే వేసిన. మొన్న తీసుకున్నా కదా ఈ స్టీల్ గిన్నెలు, ఒక ఫైవ్ వచ్చినాయని చెప్పిన. ఇవైతే చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. ఆల్రెడీ మొన్ననే చెప్పిన మంచిగా థిక్ స్టీల్ ఉన్నాయని చెప్పి. ఇక నాకైతే చూడడానికి లుక్ కూడా మంచిగా నచ్చినాయి. ఒకవైపు అయితే pachipulusu అయింది, ఒకవైపు దొండకాయ ఫ్రై కూడా చేసిన.
వంట అయితే అయిపోయింది. ఈరోజు దొండకాయ ఫ్రై అయితే ఎక్కువగా చూయించలేదు కదా! ఆల్రెడీ అందరికీ తెలుసు కదా! ఊకే ఇప్పుడు ఏముంది, మాకు ఇవే సీజన్ కదా! ఇవే దొరుకుతాయి. ఊకే దొండకాయలు, బెండకాయలు, తర్వాత బీరకాయలు, ఇక గివే ఉంటాయి. ఈ మూడు తిప్పి తిప్పి మనం వండుకుంటూనే ఉండాలి. మీరు చూస్తున్నారు కదా! ఒక వన్ మంత్ నుంచి ఇవే అవుతున్నాయి. ఇంకా వర్షం పడడం వల్ల ఇక ఇవే అనమాట. ఈ మూడింటినే తిప్పి తిప్పి వండేస్తున్నాను. అందుకే ఈరోజైతే దొండకాయ ఫ్రై అయితే చేసిన. వంట అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు తోముతున్నా. మీరందరూ అబ్జర్వ్ చేసిండ్రో లేదో, నేను రోజు ఏ డ్రెస్సులు వేసుకున్నా కూడా వాటిపైకి ఎక్కువ ప్లాజో పాయింట్లే వేసుకుంటున్నాను. ఇక నాకున్నవి కూడా రెండే ప్లాజో పాయింట్లు ప్లెయిన్వి. అదొకటి బ్రౌను లెక్క ఉంటుంది, ఒకటేమో బ్లాక్. ఇంకా మిగతా ప్లాజో పాయింట్లు ఉన్నాయి కానీ అవన్నీ ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఉంటాయి. అవి డ్రెస్ల మీదకి అస్సలు సెట్ కావు. ఈ రెండు ప్లెయిన్ ప్లాజోలే సెట్ అవుతాయి. అందుకే నేను వీటిని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా మామూలుగా డ్రెస్ల మీదకి లెగ్గిన్స్ పాయింట్ల కన్నా ఈ ప్లాజోలు అనేవి చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇంట్లో పని చేస్తూ కూడా మనం ఈజీగా డ్రెస్సులు వేసుకోవచ్చు. అదే లెగ్గిన్లు వేసుకొని అటు ఇటు తిరుగుకుంటూ కొంచెం పని చేసుకోవాలంటే కష్టమవుతుంది. ఇక ఎప్పుడైతే ఈ ప్లాజోలు తీసుకున్నానో, ఇంతకుముందు కూడా చాలా ప్లాజోలు తీసుకున్నా, అవన్నీ యూజ్ చేసిన, అవన్నీ ఖరాబ్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక మూడు నాలుగు ప్లాజోలు అయితే నేను తీసుకోవాలి. మళ్ళీ మీరు అందరూ అనుకుంటారు కదా రోజు వేసుకున్న పాయింట్లు వేసుకుంటుందని చెప్పి. టీ షర్ట్ల మీదకైతే వేరే పాయింట్లు ఉన్నాయి. ఇలా డ్రెస్ల మీదకి ఈ రెండు ప్లాజోలే ఉన్నాయి. ఇంకా రేపు రేపు అయితే కొనుక్కుంటా అవి కూడా. గిన్నెలు అయితే తోమేసిన, వంట పని అయితే అయిపోయింది. కిచెన్లో లైట్ బంద్ చేసిన. ఇక మీ అందరికీ చెప్పిన కదా మొన్న కేక్ సామాన్ పెట్టుకోవడానికి ఒకటి ర్యాక్ లెక్క ఉండేవి తీసుకున్నాను. అవి ఎయిట్ వచ్చినాయి. అంటే ఎయిట్ సెల్ఫ్లు ఉండేదన్నమాట. అది కిడ్స్ క్లాతులు పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని చూపిస్తే ఇక నేను అనుకున్నాను కదా కేకులు సామాన్ పెట్టుకోవచ్చు అని దాన్ని తీసుకుంటే అది చాలా ప్లాస్టిక్ వచ్చింది. ప్లాస్టిక్ అంటే ఇప్పుడు మనం ఏవైనా బ్యానర్లు కొట్టిస్తాం కదా, అవి బ్యానర్లు కొట్టిస్తే ఆ కవర్ అనేది ఎంత తిక్కుగా ఉంటుందో గంతే ఉంది. కానీ అది మొత్తం ప్లాస్టిక్ రాలేదు. అందుకే నేను దాన్ని అయితే రిటర్న్ పెట్టి మళ్ళీ కేక్ సామాన్ పెట్టుకోవడానికి సెవెన్ ర్యాక్స్ ఉండేటట్టుగా అయితే ఇది ఆర్డర్ చేశాను. ఇది నేను మీషో నుంచే ఆర్డర్ చేశాను. ఎప్పుడైనా సరే నేను మీషో నుంచే అన్నీ తీసుకుంటాను. నాకు ఎందుకంటే కొంచెం తక్కువ రేట్ అనిపిస్తుంది, క్వాలిటీ బాగుంటుంది. మళ్ళీ ఏంటి అంటే ఎక్స్చేంజ్ కూడా ఈజీగా అయిపోతుంది, లేదంటే రిటర్న్ కూడా ఈజీగా అయిపోతాయి. ఫ్లిప్కార్ట్లో నుంచి కూడా అయితే కానీ నాకు మీషో అనేది చాలా కంఫర్టబుల్. కాకపోతే రావడానికైతే టైం పడుతుంది. ఇక ఇప్పుడైతే నేను ఈ దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇది పెద్ద పార్సల్లో వచ్చింది. అయితే నిన్న వీడియోలో చూపించాను కదా, ఇవే అన్నమాట. ఇక ఇవి క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసేమో ఎనిమిది వందల ఆరు రూపాయలు అయితే పడ్డాయి. మొత్తం సెవెన్ ర్యాక్స్గా వస్తుంది. నేను ఇది ఫ్రిడ్జ్ పక్కన పెట్టి నాకున్న కేక్ సామాను దీంట్లో సర్దుకోవాలని చెప్పి ఇదైతే నేను తీసుకున్నాను. అయితే ఇది ఓపెన్ చేయగానే అంతా మంచిగానే ఉంది, కానీ ఇప్పుడు నేను ఇక్కడ పైన పట్టుకున్నా కదా, ఈడ కొంచెం పగిలిపోయింది.
తీసుకొచ్చేటప్పుడు ఈ కొరియర్‌ని ఎక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేస్తూ ఉంటారు కదా! అప్పుడు హడావిడిగా ఈ బాక్స్‌నైతే పడేసినట్టుండ్రు. పైన అయితే పగిలిపోయింది. ఇక నేను దీన్ని మళ్ళీ రిటర్న్ పెట్టాలి. ఒక్కసారైతే ఎట్లుంటది చెక్ చేసుకుందాము. మళ్ళీ మనకు కూడా మళ్ళీ రీ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు అసలు మళ్ళీ తీసుకోవాలా వద్దా అన్నట్టుగా మనకు తెలుస్తది కదా! అందుకని ఇదైతే నేను సెట్ చేస్తూ ఉన్నాను. అయితే నేను ఎప్పుడైనా సరే కేక్ సామాను మాకు బెడ్‌రూమ్‌లో టేబుల్ ఉంటది కదా! ఆ టేబుల్ కిందనే పెడతా. దాన్ని తీసుకున్నప్పుడు సదరడం అయితే చాలా కష్టం అయిపోతుంది. మళ్ళీ ఏ సామాను ఎక్కడుందో కూడా తెలుస్తలేదు. ఇట్లా చెప్తే మళ్ళీ నువ్వేమన్నా మంచి హోమ్ బేకర్‌వా? ఏ సామాను ఎట్టుందో నీకు తెలుస్తలేదా? దొరుకుతలేదా? అని మీరు అనకుర్రి. అవన్నీ ఏంటంటే నేను ఒక మూడు, నాలుగు డబ్బాలలో పెట్టి పెట్టినా కదా! కొన్నిసార్లు ఏం చేస్తే ఇప్పుడు కేక్ చేసిన తర్వాత అన్నీ సదిరినాక ఒకటి రెండు సామాన్లు మర్చిపోతాం కదా! అది ఏనో ఒక డబ్బాలో వేసేసరికి మళ్ళీ రిటర్న్ అయితే నాకు దొరుకుతలేవు. ఇంకోటి కొన్ని పౌడర్స్ కూడా మనం రెగ్యులర్‌గా వాడేవి ఉంటాయి కదా! వాటిని ఊకే తీసి పెట్టడం కొంచెం కష్టం అవుతుంది. రోజు వెతకాలంటే కష్టం కదా! అందుకే నేను ఈ మధ్య కాలంలో కేక్స్ అయితే చేస్తాను. ఎప్పుడైతే కేక్ సామాను ఈ సెల్ఫ్‌లలో సదిరేసుకుంటానో ఆ తర్వాత వన్ వీక్‌కి ఒకసారి ఖచ్చితంగా కేక్ అయితే చేస్తాను. మొన్నటిదాకా కేక్ చేయడానికి ఆలోచించాను. విప్పింగ్ క్రీమ్ కావాలని చెప్పి, మళ్ళా తర్వాత పైసలు ఖర్చు అవుతాయి అని చెప్పి. కానీ ఇప్పుడు నేనైతే ఫిక్స్ అయిపోయాను. కేక్స్ అయితే నేర్చుకోవాలి. ప్రతి వన్ వీక్‌కి అంటే సాటర్డే కానీ, సండే కానీ ఒక కేక్ అయితే చేసి మీ అందరికీ నేను చూయించాలి. ఇవైతే నేను ఏమనుకుంటున్నానంటే ఇక నా దగ్గర ఉన్న మనీతోనే ఈ కేక్ సామాన్ తీసుకోవాలి. తర్వాత కేకు, విప్పింగ్ క్రీమ్ కానీ ఇవి నేను తీసుకొని ప్రాక్టీస్ చేసి నేనే నా ఛానల్లో అప్లోడ్ చేసుకోవాలి. మా సార్ని అడగొద్దు. ఒకవేళ ఇప్పుడు ఎవరమైనా సరే ఎక్కువ ఖర్చు పెడుతుంటే ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది కదా! ఇగో గట్లనే గిన్ని రోజులు కేక్ చేస్తే ఆ కేక్ సామాన్ అయిపోతే మళ్ళీ నేను మా సార్ని అడిగితే ఏమంటారో అనే భయంతోనే నేనైతే కేక్ చేయలేదు. కానీ మీ అందరికీ ఎప్పుడో చెప్పిన ప్రతి శనివారం రోజు ఒక కేక్ చేసి చూపిస్తానని చెప్పి ఇప్పుడైతే ఈ సామాను అంతా సదురుకున్న తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇదైతే నేను ఒకటి రివర్స్ అయితే పెట్టిన. మొత్తం సెవెన్ సెల్ఫ్‌లు వచ్చినాయి. హైట్ అయితే మంచిగానే ఉంది కానీ దీంట్లో నాకు నేను అది వాడతాను కదా టర్న్ టేబుల్, అదైతే పట్టదు. అది నేను సపరేట్‌గా పెట్టుకోవాలి. మిగతా సామాన్ అయితే మంచిగా పడుతుంది. ఇవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. సెవెన్ లేయర్స్ వచ్చినాయి కదా! ఫ్రిడ్జ్ పక్కన సరిపోతుంది. ఇంకా నా దగ్గర ఉన్న కేక్ సామాన్ పెట్టుకోగా కూడా మస్తు స్పేస్ అయితే మిగిలిపోతుంది. ఇలా అయితే సెట్ చేశాను మొత్తము. పైన ఒకటి పగిలి రాకపోతే ఇప్పుడే నేను కేక్ సామాన్ సదిరేసుకునేదాన్ని. ఫస్ట్ అనుకున్నాను కదా కొంచెం పగిలింది కదా ఏం కాదులే అనుకున్నాను. మళ్ళీ మనం ఏదైనా కొంచెం బరువు పెట్టినా కూడా ఉన్నది పగిలిందనుకో పైన క్యాప్ అనేది లేకుండా పోతుంది. ఎందుకైనా మంచిది మనం రిటర్న్ చేసి సేమ్ ఇదే ఇంకోటి ఆర్డర్ చేసుకుందామని అంటే నేను అనుకున్నాను. ఇగో ఇక్కడ పగిలిపోయింది. వచ్చేటప్పుడు దీన్ని పడేసినట్టు. ఇగో ఇట్లయితే కేక్ సామాన్ అయితే దీంట్లో సెట్ చేస్తాను. మళ్ళీ ఇది వచ్చినాక మీతో చూపిస్తాను.
మరి ఇది నా కేక్ సామాను పెట్టుకోవడానికి ఎట్లుంది, మంచిగుందా లేదా అని కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక నేను బయట అది చూపిస్తున్నంత సేపు వర్షం వచ్చింది. ఈరోజు బట్టలు ఉతికి ఫ్యాన్ కిందనే ఆరేసిన. బయట వర్షం పొద్దున్నుంచి నైట్ వరకు కంటిన్యూగా వాన పడుతూనే ఉంది. ఇక నేనేం చేసిన, బట్టలు ఎక్కువ ఉన్నాయని చెప్పి కొన్నేమో రెండు దండల మీద వేసిన, ఇక కొన్నేమో అక్కడ టేబుల్ పైన అయితే వేసిన. ఎప్పుడు కూడా ఆ టేబుల్ ఖాళీగానే ఉంటుంది కదా, బట్టలు ఆరేసినా కూడా అవేం డిస్టర్బ్ కావు. ఇక బయట వర్షం పడుతుంటే ఒక పావురం వచ్చి గింజలు అయితే తింటుంది. కానీ విషయమని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో బనానాలు ఉంటే బనానా కేక్ అయితే చేస్తున్నాను. ఈ కేకు నేను చేయడం ఫస్ట్ టైం ఏం కాదు, ఆల్రెడీ ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే నేను ఈ కేక్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు మీతో అయితే షేర్ చేసుకోలేదు. ఎప్పుడైనా సరే ఒక్క బనానా ఉంటే పిల్లల కోసం అప్పటిదప్పుడు చేసి మన చాయ్ తాగే కప్పులు ఉంటాయి కదా, దాంట్లో కప్స్ కేక్ లెక్క బేక్ చేసేదాన్ని. అయితే ఈరోజు మైదా పిండితో చేస్తున్నాను. గోధుమ పిండి వాడేదాన్ని ఇంతకు ముందు, కానీ ఈరోజు మీ అందరికీ చూపిద్దాము మంచి బనానా కేక్ అని చెప్పి మైదాతో అయితే చేస్తున్నాను. ఈరోజు నేనైతే చేశాను కేకు. ప్రాసెస్ అంతా దగ్గరుండి మంచిగా అయితే రికార్డ్ చేశాను. క్లియర్గా చూపించాను ఈరోజు. కాకపోతే ఈరోజు ఏమైందంటే నేను ఫోర్ బనానాస్ తీసుకున్నాను ఈ కేక్ చేయడానికి. కొంచెం టీ టైం కేక్ కదా, ఒక టూ డేస్ వరకైనా పిల్లలు తినాలని చెప్పి ఫోర్ బనానాస్తోని కేక్ చేస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా రాలేదు. ఎందుకు పర్ఫెక్ట్గా రాలేదు అంటే నేను అంత ప్రాసెస్ కరెక్ట్గానే చేశాను. ఇది నాకు ఫస్ట్ టైం అయితేనేమో నేను ఫెయిల్ అయ్యాను అనుకుంటాను, కానీ ఇది నాకు ఫస్ట్ టైం కాదు. నేను ఆల్రెడీ సేమ్ ఇవే కేక్స్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పైన చేయొచ్చు, పిల్లలు మంచిగా తిన్నారు. అయితే ఈరోజు చేసిన మిస్టేక్ ఏంటి అంటే నేను చేసింది ఏం లేదు, కాకపోతే బేకింగ్ పౌడర్ చేసిన మిస్టేక్ ఏంటంటే నేను ఆ బేకింగ్ పౌడర్ తీసుకొని అటు ఇటు నైన్ మంత్స్ పైనే అవుతుంది. అప్పటి నుంచి నేను ఎప్పుడైనా సరే బేకింగ్ పౌడర్ తీసుకుంటే అది అయిపోయే వరకు యూస్ చేస్తాను. కానీ ఈ మధ్య కాలంలో వీడియోస్ కోసం కేక్స్ అప్పుడప్పుడే చేయడం వల్ల నేను తీసుకున్న బేకింగ్ పౌడర్ అయితే అది అయిపోలేదు. ఇంతకుముందు ఎప్పుడు తీసుకున్నా కూడా వీడియోలో చూపించాను కదా, వన్ వీక్ ఒకసారి అట్లా స్పాంజ్ కేక్ చేసి పిల్లలకి ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడు వీడియో కోసం కేక్స్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువగా చేయలేకపోయాను. అందుకే ఉన్న బేకింగ్ పౌడర్ అయితే యూస్ చేయలేదు, అది ఎక్స్పైర్ అయిపోయింది. నేనేమో ఎక్స్పైర్ అయిపోయిన బేకింగ్ పౌడర్తోనే కేక్ చేస్తే ఆ కేక్ అనేది ఫ్లఫీగా అయితే అస్సలు రాలేదు. జస్ట్ కేక్ అనేది కుక్ అయిపోయింది కానీ స్పాంజీగా రాలేదు. ఇక నేను ఏం చేసిన అంటే ఆ బేకింగ్ పౌడర్ని అయితే తీసేసాను. నెక్స్ట్ మళ్ళీ నేను ఈ రెండు రోజులలో బేకింగ్ పౌడర్ అయితే తీసుకోవాలి. మీరందరూ అనుకోవచ్చు ఇప్పుడు ఇంట్లో కేక్స్ చేసుకోవాలంటే పెద్ద పెద్ద గిన్నెలు ఉండాలి, తర్వాత ఆ క్రీములు ఉండాలి, ఈ క్రీములు ఉండాలి, ఈ ఎసెన్స్‌లు ఉండాలని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే అవన్నీ ఏం అవసరం లేదు. ఒకవేళ మనం ఇంట్లో స్పాంజ్ కేక్ చేసుకోవాలంటే ఒకటే మెథడ్ ఫాలో కావాలి. దాంట్లో షుగర్ అనేది కొంచెం మనం ఎక్కువ వేసుకుంటే స్పాంజ్ కేక్‌లో టేస్ట్ బావుంటది. ఇక ఇప్పుడు బేకింగ్ పౌడర్ అయినా, బేకింగ్ సోడా అయినా, వెనిలా ఎసెన్స్ అయినా కూడా అవి మనకు షాప్‌లలో దొరుకుతాయి. అవి చిన్న చిన్న డబ్బాలలో దొరుకుతాయి. నేను థర్టీ రూపీస్ ఉండే బేకింగ్ పౌడర్, థర్టీ రూపీస్ ఉండే బేకింగ్ సోడా వాడతాను. తర్వాత వెనిలా ఎసెన్స్ కూడా ఒక చిన్న డబ్బాలో వస్తది. అది కూడా థర్టీ రూపీస్ ఉంటది. ఇంతకుముందు యూట్యూబ్ చెయ్యనప్పుడు నేను ఇంట్లో కేక్స్ చేసేదాన్ని కదా! వాటి కోసం ఇలా నేను చిన్న చిన్న డబ్బాలలో వెనిలా ఎసెన్స్ తీసుకునేదాన్ని. ఇప్పుడైతే డైలీ కేక్స్ ప్రాక్టీస్ చేద్దాం అన్నట్టుగా పెద్ద డబ్బా తీసుకొచ్చాను. ఒకవేళ మీకు ఇలాంటి సామాన్ లేకపోయినా పర్లేదు. స్పాంజ్ కేక్ చేయడానికి మీకు బయట షాప్‌లలో థర్టీ రూపీస్ బేకింగ్ పౌడర్ ఉంటది. బేకింగ్ సోడా, వెనిలా ఎసెన్స్ కూడా థర్టీ రూపీస్‌కే దొరుకుతవి. అవైతే తీసుకొని పిల్లలకైతే మనం స్పాంజ్ కేక్ ఇంట్లోనే చేయొచ్చు. ఇక నేను చేసిన బనానా కేక్ అయితే రెడీ అయిపోయింది. కట్ చేసినా కదా, చూస్తున్నారు కదా! ఇప్పుడైతే ఇది స్పాంజీగా రాలేదు. నేను ఏమనుకున్నానంటే ఎప్పుడు బనానా కేక్ చేసినా కూడా మస్తు ఓవర్‌ఫ్లో అయితది. ఈరోజు బ్యాటర్ మొత్తం కేక్ టిన్ మొత్తం వేసేసినా కదా, ఓవర్‌ఫ్లో కాకుండా ఉండాలి, హైట్ రావాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. కానీ అది స్పాంజిగానే రాలేదు. ఇక ఎట్లయినా సరే టేస్ట్ బాగుంది కదా! మేమైతే ఈరోజు సాయంత్రం వరకు అయితే అయిపోగొడతాం ఈ కేకు. అప్పటికే కట్ చేసి ఇచ్చిన పిల్లలు ఇద్దరు కేక్ అయితే తింటుర్రు. వాళ్ళతో పాటుగా మా సారు కూడా తిన్నారు. ఇక నేనైతే మధ్యాహ్నం అందరూ అన్నం తిన్న తర్వాత గిన్నెలు అయితే తోమేసి మళ్ళా దోస పిండి అయితే నానబెట్టాను. అంటే దోస కోసం బియ్యము, మినపగుళ్ళు అయితే నానబెట్టి ఇక నైట్ వచ్చి మళ్ళీ వంట అయిపోయిన తర్వాత అందరం తిన్నాక గిన్నెలు కూడా తోమేస్తున్నాను. ఈరోజు కూడా చపాతీ చేసిన. మా ఇంట్లో ఎప్పుడైనా సరే పొద్దున టిఫిన్, మధ్యాహ్నం అన్నం, నైట్ చపాతీ. ఇక ఏం చేస్తా అంటే అప్పుడప్పుడు కొన్నిసార్లు పప్పు చారు ఉన్నప్పుడు, లేకపోతే రోటి పచ్చళ్ళు ఉన్నప్పుడు అన్నం వండుతాను. ఎక్కువగా అయితే చపాతీలే చేస్తూ ఉంటాను. పిల్లలు కూడా మంచిగా తింటారు. ఇక అందరం నైట్ అన్నం తిన్నాక గిన్నెలు తోమేసిన. పెరుగు తోడేయడానికైతే పాలు వేడి చేసి పక్కన పెట్టిన. దోస పిండి అయితే మిక్సీ పట్టలేదు. ఇది రేపు మార్నింగ్ అయితే మిక్సీ అయితే పడతాను. చపాతీలు కూడా ఈరోజు ఎక్కువే మిగిలిపోయినాయి. రేపేమో బీరకాయ కూర వండి పిల్లలకైతే చపాతీలు ఒక రెండు మూడు ఎక్కువ చేసి అవే బాక్స్‌లో పెడదామని అయితే అనుకున్నా. కొంచెం అన్నం మిగిలింది, pachipulusu మిగిలింది. రేపటి కోసం బీరకాయలు కూడా కట్ చేసి పెట్టాను. మార్నింగ్ టిఫిన్‌లోకి పిల్లలకు చపాతీ చేసి బీరకాయలు అయితే పెడతా. ఇక ఇప్పటికే టైం వచ్చేసి నైన్ ఫార్టీ అట్లా అవుతుంది. మస్తు వర్షం అయితే పడుతుంది. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.